ఈ పచ్చడి చేయడానికి కావాల్సినవి పావు కేజీ దొండకాయలు, 4 టమాటాలు, 10 పచ్చిమిర్చి వేపుకోవాలి. ఇలా నూనె పోసుకొని దొండకాయ వేపుని నూరుకుంటేనే చాలా బాగుంటుంది. కావాల్సిన చింతపండు, ఉప్పు, కల్లుప్పు వేసుకొని ఫస్ట్ వాటిని నూరుకోవాలి. దంచుకున్నప్పుడు ఇలా అయినప్పుడు పచ్చిమిరకాయలు, దొండకాయలు వేసుకోవాలి. టమాటాలు తర్వాత వేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు పచ్చడిని తీసేసుకొని టమాటాలు వేసుకోవాలి.
ఇండస్ట్రీ ఎటువంటి మార్పులు చేయకుండా కేవలం ఇంజిన్ మాత్రం మార్చి పంపిస్తున్నాడు సార్. ఓకే,
ఇదిగోండి, టమాటాలని దంచుకున్న తర్వాత మనం ఇందాక దంచుకున్నాం కదా పచ్చిమిర్చి అంటూ దొండకాయలు దంచుకున్నాం కదా, అది టమాటాలు దాంట్లోకి వేసేసుకొని ఇప్పుడు నీట్గా దంచుకోవాలి.
నమస్తే మాస్టర్. 100% స్కాలర్షిప్, ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా పెద్ద కాలేజీలో మహాకి ఏరోనాటికల్ ఇంజనీరింగ్ సీట్ దొరికింది. మహాకి సీట్ ఎలా దొరికింది? ఆ గుడ్ న్యూస్ తో పాటు ఒక పెద్ద సారీ కూడా చెప్తున్నాడు మాస్టర్. మీరు వద్దని చెప్పారు, అయినా వినకుండా ఆ ఇంజిన్ తీసుకెళ్లి ఎగ్జిబిషన్ లో పెట్టాను. అది చూడగానే సీట్ ఇచ్చేశారు.
రోట్లో నుంచి దంచుకుంటే ఆ టేస్టే వేరు.
చేయి మాస్టర్. మూర్ఖుడా, అందరినీ ఇక్కడి నుంచి వెళ్ళమను. నేను చెప్పేవాడు ఎవరు ఇక్కడికి రాకూడదు. చెప్పరా. ఎవరు? పోలీసులేనా? నీళ్ళతో నడిచి సరే పెట్టే చేస్తా.
మహాన్ అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోయారు. ఏమీ చెప్పకుండా వాళ్ళ పాటికి వెళ్ళిపోయారు. స్టేషన్లో కూడా లేరు.
నేను వస్తాను, వెంటనే వస్తాను.
ఇప్పుడు దాంట్లోనే చిన్నుల్లిపాయ, జీలకర్ర, ఉప్పు వేసుకొని దంచేసుకోవాలి.
ఇవి కేవలం వస్తువులు. వీటిని సృష్టించే తెలివి మీకు. నేను చెప్పేవాడు ఎవరికి నా గురించి వాళ్ళ స్కూల్ నుంచి ఎవరైనా అడిగితే
తర్వాత మళ్ళీ మనం ఇందాక దంచుకున్న ఎలాంటి పచ్చడి అయితే ఉందో దాన్ని వేసుకోవాలి.
Everybody get out!
రుబ్బుకోవాలన్నా రుబ్బుకోవచ్చు, లేదా దంచినా దంచుకోవచ్చు.
అన్నా,
ఆ అమ్మాయిని ఏ స్టేషన్కి తీసుకువెళ్ళలేదు బాబు. ఆ అమ్మాయి మైనర్ కావడం వల్ల తిన్నగా విజయనగరం కోర్టుకు తీసుకువెళ్ళారు.
విజయనగరమా?
నువ్వు సీట్ ఇప్పించావే శేఖర్, వాడు ఇప్పుడు విజయనగరం కోర్టులోనే పనిచేస్తున్నాడు.
నేను మాట్లాడతాను సార్.
మేము వెళ్ళొస్తాం సార్.
ఓకే ఒకటి సార్. హలో, నేను మాట్లాడుతున్నాను. చెప్పన్నా, అక్కడ ఇప్పుడు మల్లా ఒక అమ్మాయి వచ్చిందా? అవును, మైనర్ కేసు ఇప్పుడే లోపలికి వెళ్ళింది.
ఫినిష్.
తను మనకు బాగా కావాల్సిన అమ్మాయి. నేను అక్కడ ఉన్నా కొంచెం జాగ్రత్తగా చూసుకుంటావా?
టేస్ట్ చాలా బాగుండింది.
నువ్వు కంగారు పడకుండా రా, నేను చూసుకుంటాను.
నచ్చితే ట్రై చేయండి. మరికొన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.